అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏపీలో కూడా జంట నగరాలు, అంటే హైదరాబాద్లో ఎలా ట్విన్ సిటీస్ ఉన్నాయో హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా ఏపీలో కూడా జంట నగరాలు అయితే కనుక ఏర్పాటు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించి ఏ ఏ గ్రామాలు, ఏ ఏ ఊర్లు ఈ జంట నగరాల్లోకి వెళ్తాయి ఏంటని డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. నవ్యాంధ్ర రాజధానిలో గుంటూరు, విజయవాడలను జంట నగరాలుగా అభివృద్ధి చేయడానికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. స్మార్ట్ సిటీ పథకంలో భాగంగా ఈ రెండు నగరాలకు కేంద్రం ఇప్పటికే రెండు వేల కోట్లు మంజూరు చేసింది. హైదరాబాద్కు ధీటుగా జంట నగరాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. గుంటూరు సమీపంలోని కొన్ని గ్రామాలు, మండలాలను కలిపి గ్రేటర్ గుంటూరుగా అవతరించనుంది. అధికారులు ఈ మేరకు ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ముప్పై మొత్తం మొత్తం ముప్పై తొమ్మిది గ్రామాలను గుంటూరు కార్పొరేషన్లో విలీనం చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. గుంటూరు గ్రామ మున్సిపాలిటీ ఏర్పడి ఇప్పటికి నూట యాభై ఏళ్ళు అవుతోంది. ఉత్సవాలకు సిద్ధమవుతున్న తరుణంలో గ్రేటర్ గుంటూరుగా రూపాంతరం చెందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ మేరకు గుంటూరు కార్పొరేషన్లోని ఎనిమిది మండలాల పరిధిలో ముప్పై తొమ్మిది గ్రామాలు విలీనం అవనున్నాయి. గుంటూరు రూరల్ మండలం పూర్తిగా కనుమరుగవనున్నది. ఆయా పంచాయతీల్లో స్థానిక ప్రజాప్రతినిధుల పదవీకాలం పూర్తయిన తర్వాత వాటిని నగరపాలక సంస్థలో కలపనున్నారు. ఇక గ్రేటర్ గుంటూరులో కలిసే గ్రామాలు ఏంటని చూస్తే మేడికోడూరు మేడికొండూరు మండలంలోని పేరేచర్ల, డోకిపర్రు, ఫిరంగిపురం మండలంలోని అమీనాబాద్, చేబ్రోలు మండలంలోని నారాకోడూరు, గొడవర్రు, గుండవరం, అలాగే ప్రత్తిపాడు మండలంలోని చినకొండ్రుపాడు, యనమదల, ఈదులపాలెం, తాడికొండ మండలంలోని కంతేరు, దామరాపల్లి, గరికపాడు, పొన్నకల్లు, అలాగే వట్టి వట్టిచెరుకూరు మండలంలోని పుల్లడిగుంట, కొర్నేపాడు, వెంజనంపాడు, కుర్నూతల, అలాగే పెదకాకాని మండలంలో రామచంద్రపాలెం, నంబూరు, అగతవరప్పాడు, గోళ్లమూడి, కొప్పారావూరు, అలాగే పెదకాకాని, వెలిగండ్ల, వెంకటకృష్ణాపురం. గుంటూరు రూరల్ మండలంలోని చిన్న పలకలూరు, మల్లవరం, గొర్లవారిపాలెం, జొన్నలగడ్డ, చల్లావారిపాలెం, తురకపాలెం, తోకవారిపాలెం, లాల్పురం, వెంగళాయపాలెం, దాసుపాలెం, ఓబిలిపాలెం ఇవన్నీ కూడా అందులో అయితే మెజ్జకానున్నాయి.